హాయ్ ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో మస్తు వైరల్ అయిపోయింది. ఆ వీడియోని ఎంతమంది చూసారంటే సుమారు 1 lakh మంది చూసారు ఆ వీడియో. ఆ వీడియో ద్వారా నా యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అయిపోయింది. ఇక ఏ వీడియో కూడా నా యూట్యూబ్ ఛానల్లో వైరల్ అవ్వడం లేదు. వైరల్ అయిన వీడియో ఏంటంటే, కరీంబాదులో నేను ఆటో డ్రైవర్ని, నేను రోజు ర్యాపిడో రన్నింగ్ చేస్తుంటా. రైడ్ బుక్ అయింది, అక్కడికి వెళ్ళాను, వాళ్ళని ఎక్కించుకున్నాను, వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఒక ఆమె బయట ఉంది దొంగ, ఇద్దరు దొంగలు లోపల ఉన్నారు. కొద్దిసేపు అయితే ఆ తలుపులు పగలగొట్టేటోళ్ళు. ఆ ఇంటి యజమానురాలు ఆమె అదృష్టం ఏందో కానీ ఆమె తొందర వచ్చింది. వాళ్ళు వెంటనే వెళ్ళిపోతున్నారు, ఇక మాట్లాడుతూనే వెళ్ళిపోతున్నారు. ఆ వీడియో నేను తీశాను, అది యూట్యూబ్ ఛానల్లో పెట్టాను, అది వైరల్ అయిపోయిందండి. ఇక ఏ వీడియో కూడా వైరల్ కావడం లేదు. యూట్యూబ్ అందరూ రన్నింగ్ చేస్తారు కానీ అందరూ సక్సెస్ కాలేరు. ఒక కంటెంట్ ఉండాలి, మళ్ళీ ఓన్గా క్రియేట్ చేయాలి దాన్ని. ఇప్పుడున్న 2025లో ఇప్పుడున్న అప్డేట్ ఏంటంటే, ఎవరి మ్యూజిక్ కూడా మనం వాడద్దు. ఎవరి ఇప్పుడు సపోజ్ ఒక సినిమా క్లిప్ ఉంది, ఆ మాటలను తీసుకొచ్చి వీళ్ళు రియాక్షన్ ఇస్తారు, అటువంటి వీడియోలు కూడా మనం పెట్టకూడదు. ఇప్పుడంతా ఓన్గా క్రియేట్ చేయాలి, ఓన్గా క్రియేట్ చేయాలి. అలా అయితేనే నీ ఛానల్ ఉంటుంది, లేకపోతే పక్క పెట్టేస్తారు. చాలామంది తెలియక సినిమా పాటల మీద డ్యాన్స్ వేస్తూ ఉంటారు, అక్కడక్కడ డైలాగ్ తెచ్చి డైలాగ్ చెప్తూ ఉంటారు, ఇట్లా కొన్ని కొన్ని చేస్తూ ఉంటారు, రిమిక్స్ చేస్తూ ఉంటారు. అవన్నీ ఇప్పుడు పని.